అందరికీ నమస్కారం. ఎప్పటి నుంచో అంటే 40 ఏళ్లుగా ఈ ప్రాంతవాసుల కల అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడి ఈ గుడి దగ్గర టీటీడీ కళ్యాణ మండపం కట్టాలని గత ప్రభుత్వాలన్నీ ప్రయత్నించినా కూడా ఇక్కడ సఫలీకృతం కాలేదు. కానీ జగనన్న ఆశీస్సులతో మా గురువు గారు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు ఆయన స్వహస్తాలతో ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపానికి భూమి పూజ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ గవర్నమెంట్ వచ్చి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈ కళ్యాణ మండపం కట్టాలి అని చెప్పి ఏ ఊరికి వెళ్ళినా అందరూ అడుగుతూ ఉండటం, నా అదృష్టం బాగుండి కరెక్ట్గా కరుణాకర్ రెడ్డి అన్న మళ్ళీ టీటీడీ చైర్మన్ రెండోసారి అవటం, అడగగానే దీనికి ఆమోదించి ఈరోజు తానే ఇంత దూరం వచ్చి భూమి పూజ చేయడం వల్ల నేను ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్, దక్షిణ కాశీ అంటారు. కాశీ నుంచి నేరుగా వాటర్ భూగర్భంలో వచ్చి ఇక్కడ బయటకు వస్తుంది. మన కంచి స్వాములు కూడా ఇక్కడే వారి ఆశ్రమం ఉంది. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా, పూజలు యాగాలన్నీ కూడా ఇక్కడ చేయటం మనందరికీ తెలుసు. సో అలాంటి పవిత్రమైన స్థలంలో పెళ్లిళ్ళు జరిగితే వాళ్ళు సంతోషంగా ఉంటారు, సుఖంగా ఉంటారన్న ఒక మంచి మనసుతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ టెంపుల్ ఆర్కియాలజీలో ఉండటం వల్ల దీన్ని ఇంతవరకు డెవలప్ చేయలేకపోయాం. సో ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ టెంపుల్ని కూడా మరి ఆర్కియాలజీ వాళ్ళ పర్మిషన్తో టీటీడీ అభివృద్ధి చేస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాగే ఇప్పటికైతే మనకి 2 ఫ్లోర్స్ శాంక్షన్ చేశారు. థర్డ్ ఫ్లోర్ కూడా రూమ్స్ తో పాటు శాంక్షన్ చేయాలని చైర్మన్ గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో ఇంత శుభదినం ఈరోజు, చాలా మంచి దినం కూడా మీకు తెలుసు, అందుకే ఈ రోజు ఎంచుకున్నాం. సో మన కరుణాకర్ రెడ్డి గారు రెండు మాటలు ఈ ప్రాంత ప్రజల కోసం మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.